సంబంధించి ఎట్టకేలకు రైతులకు సంబంధించి పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదలవుతున్నాయి, మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. రైతులకు సంబంధించి సో పిఎం కిసాన్లో భాగంగా 20 విడతకు సంబంధించి 2000 జమ అయినట్టుగా మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. దానికి సంబంధించి మెసేజ్లు ఏ విధంగా వస్తున్నాయి ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. దేశవ్యాప్తంగా పిఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్న రైతులకు మోడీ గారు 2000 రూపాయల చొప్పున 20 విడతకు సంబంధించి నిధులు అయితే విడుదలైతే చేశారనమాట. మనకి కాశీ వారణాసిలో, ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఈ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి మనకి ఒక్కొక్కరికి జమ అయ్యే వారికి అయితే మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మెసేజ్లు చూడొచ్చు మీరు ఏ విధంగా వస్తుంది ఏంటనేది. అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి వస్తుంది 2000 రూపాయలు. మనకి 2వ తారీఖు 8వ నెల అంటే ఆగస్టు 2వ తారీఖున మనకి ఈ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. అంటే ఇలా మెసేజ్లు ఈ విధంగా అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఈ విధంగా 2000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి అందరికీ కూడా. సో చెక్ చేసుకోండి, పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే ఖాతాలకు అయితే జమ అవుతూ ఉన్నాయి అఫీషియల్గాన. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.